ఓం నమో నారాయణాయ. కొన్ని శతాబ్దాల క్రితం srirangam శ్రీరంగనాథస్వామి దేవాలయంలో ప్రసాదం కొరకు బారులు తీసి వేచి చూసేవారు. ఒక పేద vaishnavudu రోజూ వరుసలో అందరికంటే ముందు నిలబడేవాడు. ఆయన తన కోసమే కాక తన ఆరుగురు కొడుకులకు కూడా ప్రసాదం ఇయ్యమని పట్టుపట్టేవాడు. ఇలా రోజూ ఆలయ అధికారులకి అతనికి కొంత వాదలాట జరిగేది. ప్రసాదం అంతా నీకే ఇచ్చేస్తే ఇతరులకు కొంచెమే ప్రసాదం లభిస్తుంది అని ఆలయ అధికారులు మందలించేవారు. నా ఆరుగురు కొడుకులు బక్కచిక్కిపోయారు కనుక ఆలయ ప్రసాదం ఇవ్వకపోతే వారు నాకు దక్కరు అని ఆయన వాదించేవాడు. ఇంతలో ఒకరోజు రామానుజుల వారు అక్కడ గొడవ చూసి ఏమి జరిగిందని వాకబు చేశారు. ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుణ్ణి చూపి రోజు అధిక ప్రసాదం కొరకు ఆయన గొడవ చేస్తున్నారని తెలియజేశారు. రామానుజులు ఆ వైష్ణవుణ్ణి చూసి, నాయనా, నీవు ఆలయంలో కొన్ని కైంకర్యములు చేసి ఎక్కువ ప్రసాదాన్ని పొందవచ్చు కదా అని ప్రశ్నించారు. స్వామి, నా బక్క చిక్కిన కొడుకులని మీరే చూడండి. రోజంతా వారికి సేవలు చేయడంలోనే నాకు సమయం సరిపోతోంది. వీరిని వదిలివేసి నేను ఆలయంలో ఏ కైంకర్యమూ చేయలేను అని బదులిచ్చాడు ఆ పేద vaishnavudu. పైగా నేను వేదాలను కానీ దివ్య ప్రబంధాలను కానీ నేర్చుకోలేదు. అందువల్ల నేను ఆలయ సేవ కాలములో కూడా ఏ కైంకర్యాలను చేయలేను. నాకు కొన్ని Vishnu సహస్రనామంలోని శ్లోకాలు తప్ప ఏమీ రావు. నేనేమి చేయగలను అని చెప్పారు. సరే, నీకు తెలిసిన Vishnu సహస్రనామ శ్లోకాలని చెప్పమని రామానుజుల వారు అడగగా ఎంతో ఇబ్బందిగా విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతవృద్భావో అని చెప్పి నాకింతవరకే వచ్చు అని చెప్పాడా vaishnavudu. సరే, నీకు భూతభృత్ అనే భగవన్నామము తెలుసు కదా, ఆ నామాన్ని జపించు. ఇక నీకు ఇక్కడికి ఆహా అద్ది రావాల్సిన అవసరమే ఉండదు అని సెలవిచ్చారు రామానుజులు. ఆనాటి నుండి ఆ vaishnavudu మరలా కోవెల ప్రసాద వితరణ ప్రాంతంలో కనిపించలేదు. ప్రసాదపు వరుసలలో గొడవలు ఆగిపోయాయి. అయితే ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది. రోజు రంగనాథులకు సమర్పిస్తున్న ప్రసాదంలో చాలా భాగం మాయ మాయమైపోతోంది. ప్రసాదం దొంగల బారి పడుతుందేమో అని భద్రత కూడా పెంచారు. అయినా సమర్పించిన దానిలో చాలా ప్రసాదం మాయమైపోయింది. ఆ పేద బ్రాహ్మణుడే దొంగలిస్తున్నాడేమో అని అనుమానం అందరిది. చివరికి రామానుజులకి తెలియజేశారు ఈ సమస్యని. ఆ పేద బ్రాహ్మణుని పిలుచుకురమ్మని రామానుజుల వారు మనుషుల్ని పంపగా ఆయన తన పాత నివాసంలో ఉండడం లేదని తెలిసింది. ఆ vaishnavudu ఎక్కడ ఉంటున్నాడో ఎవరికీ తెలియ తెలియడం లేదు. కొంతకాలం తర్వాత రామానుజులు ఏదో కార్యక్రమానికై srirangam దగ్గర కావేరీ నది దాటుతుండగా ఈ vaishnavudu స్వామి స్వామి అని రామానుజులని బిగ్గరగా పిలుస్తూ వారిని సమీపించారు. రామానుజులకు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన కనుల నుండి ధారగా కన్నీరు రాసాగింది. మీ కటాక్షం వలన ఆ పిల్లవాడు రోజూ నాకు ప్రసాదం అందజేస్తున్నాడు అని చెప్పాడు. అందువల్ల నా పిల్లలు ఇక పౌష్టికాహారం తీసుకొని ఆరోగ్యవంతులయ్యారు అని తెలిపాడు. ఇక ఆలయ అధికారులతో గొడవలు ఎందుకని కోవెల దగ్గర గృహం నుండి నేను ఇక్కడికి వచ్చేశాను. నేను మీకు సదా కృతజ్ఞతుడు. మీరు చెప్పిన విధంగా రోజూ నేను భూతభూతే నమః అనే జపాన్ని చేస్తున్నాను. ఈ మాట విన్న రామానుజులు ఆశ్చర్యచకితులయ్యారు. ఎవరా పిల్లవాడు, వాని పేరేమిటి అని అడుగగా ఆ పిల్లవాడు తాను రామానుజుడికి దాసుడని చెప్పారు. అలా చెప్పారని vaishnavudu రామానుజుల వారికి చెప్పారు. ఇంతకీ ఆ బాలుడెవరు? ఇంకెవరు, సాక్షాత్ శ్రీ శ్రీ రంగనాథుడే. భూతభృత్ అనే నామానికి అర్థం సమస్త జీవులని పోషించువాడు అని అర్థం. భక్తితో పిలవాలే కాని స్వామి మన కోసం ఎక్కడికైనా వచ్చేస్తాడు పరుగు పరుగున. ఓం నమో నారాయణాయ.